మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, నేను మీ భాస్కర్ రెడ్డిని. Welcome to our channel RSR bikes. Friends, ఈరోజు మన ఛానల్లోకి సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి హోండా CB shine vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 మోడల్ అండి, 2014 మోడల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ గంటనైతే నొక్కండి. ఒక లైక్ అయితే ఇవ్వండి వెళ్తూ వెళ్తూ. ఓకే ఫ్రెండ్స్, ఎందుకు బెల్ గంట నొక్కమన్నానంటే నేను పెట్టే ప్రతి వెహికల్ యొక్క డీటెయిల్స్ అనేది వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే వెంటనే కింద బెల్ గంట నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే 51,483 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 51,000 చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అంటే RTC ఎంప్లాయ్ వెహికల్ అండి. RTC ఎంప్లాయ్ వెహికల్ యూజ్ చేసిన వెహికల్ అండి. ట్రాన్స్ఫర్ అయితే RC name transfer అయితే కంపల్సరీగా చేయించుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేయించుకుంటా అనే వాళ్ళు మాత్రమే రండి వెహికల్ తీసుకోవాలనుకునే వాళ్ళు. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 85% అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 90% అయితే ఉందండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంజన్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, అన్ని రకాలుగా అవైలబుల్ ఉందండి. ఒరిజినల్ RC ఉందండి. నెట్ క్యాష్ వెహికల్, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. ఓనర్ గారు అయితే నెట్ క్యాష్ వెహికల్లో తెచ్చారండి. నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి, ఎందుకంటే RTC ఎంప్లాయీ వెహికల్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ అయితే ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు, ఎటువంటి స్క్రాచెస్ లేదండి. బండి నీట్ అండ్ క్లీన్గా ఉందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉంది. ఇండికేటర్స్, హారన్, పెట్రోల్ ముళ్ళు అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఓన్లీ స్పీడోమీటర్ కేబుల్ మాత్రం వేయించుకోవాలి తప్ప, అదొక్కటి తప్ప ఇంకేం లేదండి వర్క్. మొత్తం అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉందండి. ఇలాంటి వెహికల్ అనేది మళ్ళీ మళ్ళీ రాదండి, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ ఓనరు, స్పాట్లో తంబు, అన్ని రకాలుగా అవైలబుల్ ఉండే వెహికల్ మాత్రం దొరకడం అంటే కష్టం అండి, అప్పుడప్పుడే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్త వాళ్ళు చూసేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది బయట కొనాలంటే మార్కెట్లో ఇబ్బంది పడుతున్నారండి. డీలర్స్ దగ్గర కానీ ఏజెంట్స్ వాళ్ళ దగ్గర కానీ రకరకాలు ఉంటారు. వాళ్ళ దగ్గర కొనాలంటే ఈ వెహికల్ మాత్రం 27, 28, 30 వరకు సేల్ చేస్తారండి 14 మోడలు. కానీ మనం తక్కువ ధరకే ఇస్తున్నామండి. మిడిల్ క్లాస్ వాళ్ళకు అందుబాటులో ఉండాలని మన యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను.
అందుకోసమే మీకు చిన్న లైక్ ఇవ్వడానికి మీరు చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే నేను మీకోసం మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం అందుబాటులో రావాలని చెప్పేసి తక్కువ ధరకు తెస్తూ నేను డ్యూటీ వర్క్ చేసుకుంటూ మీకోసం పార్ట్ టైం వర్క్ లాగా ఇది వర్క్ చేస్తున్నానండి. ఎందుకంటే మన ఛానల్ పేరు అనేది 10 మందికి తెలియాలి. చాలామంది అనుకోవాలి పలానా వెహికల్ అన్నా మనకు మంచి వెహికల్ ఇచ్చారు, మంచి కండిషన్లో వెహికల్ ఇచ్చారు అనుకోవాలని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అందులోనూ ఇన్కమ్ కూడా కొంత మనకు కూడా వస్తుంది కదా అనేసి కూడా స్టార్ట్ చేశానండి. తక్కువ లాభం తీసుకొని ఎక్కువ వెహికల్స్ అనేది సేల్ చేయాలని నా గోల్ అండి. అందుకోసమే మంచి కండిషన్లో ఉన్న వెహికల్ మాత్రం తెస్తాను. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వెహికల్కి ప్రాబ్లం ఉందన్నా చేయించుకోవాలనేసి పూర్తిగా అయితే చెప్పేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్కి మాత్రం ఓన్లీ స్పీడోమీటర్ కేబుల్ మాత్రం వేయించుకోవాలండి, అంతే తప్ప ఇంకేం వర్క్ లేదు. సెల్ఫ్ అంతా హారన్ లైటింగ్ అని అన్నీ వర్క్ చేస్తున్నాయి. సింగిల్ హ్యాండ్ ఓనర్, ట్రాన్స్ఫర్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకోసమే చెప్తున్నాను. నేను ఏ వెహికల్కైనా ప్రతి డీటెయిల్స్ అనేది ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పేస్తాను, అది మీరు గమనించండి. ఓకేనా? ఈ వెహికల్ మాత్రం లొకేషన్ రావాలనుకునే వాళ్ళు వెంటనే ఖాజీపేటలోని, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో వచ్చేసి వెహికల్ అనేది చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక లాంగ్ వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి, ట్రాన్స్పోర్ట్ కూడా చేపిస్తాను. బండి సిబి షైన్ కావాలని చాలా మంది అడిగారండి, చాలా మంది దీనికోసం అయితే ఎంతో మంది వెయిటింగ్లో ఉన్నారు. అది కూడా చూద్దామండి, ఈ వెహికల్ అనేది ఎవరికి వెళ్తుందో ఎవరికి వస్తున్నారో అని తెలియదు. కానీ మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఆర్సీ నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకుంటేనే ఇస్తాను ఎవరికైనా సరే. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కొక్కరు అడిగారు కదా ట్రాన్స్ఫర్ లేని వెహికల్ మాత్రం వస్తాయని. లేదండి, మన ఛానల్లో ట్రాన్స్ఫర్ ఉండే వెహికల్ వస్తాయి, ట్రాన్స్ఫర్ లేని వెహికల్ వస్తాయండి. అది తప్పదండి. ఆ ట్రాన్స్ఫర్ ఎందుకు కాదంటే కొన్ని నిన్న డీటెయిల్స్లో హోండా లివో డీటెయిల్స్లో చెప్పా కదా, అలా ట్రాన్స్ఫర్ కొన్ని కారణం కాకపోవడం కారణం అయితే కొన్ని చెప్పాను నిన్న. అది చూడని వాళ్ళు ఉంటే ఏదన్నా చూడండి, హోండా లివో వీడియో నిన్న పెట్టాను, 17 మోడల్ది. నెక్స్ట్ వెహికల్ వచ్చి మన దగ్గరికి రెండు వెహికల్స్ అనేది రెడీగా ఉన్నాయండి. టీవీఎస్ ఫీనిక్స్ 2015 మోడల్, సూపర్ కండిషన్లో ఉందండి. వైట్ అండ్ గ్రీన్ కలర్లో. రేపు మిస్ కాకుండా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అది ఆ వెహికల్ కూడా రేట్ వచ్చేసి 20 లోపే పడుతుందండి. మంచి కండిషన్లో వెహికల్ అండి. టీవీఎస్ ఫీనిక్స్ అంటే మైలేజ్ పరంగా కానీ, కండిషన్ పరంగా కానీ, అవుట్లుక్ పరంగా అన్నీ సూపర్గా ఉంది. రేపు ఈ వెహికల్ కావాలి టీవీఎస్ ఫీనిక్స్ అంటే ముందుగానే అప్డేట్ ఇస్తున్నాను మీకు. మీకు రేపు మార్నింగ్ వాట్సాప్ గ్రూప్లో అయితే అప్డేట్ ఇస్తాను, తప్పకుండా చూడండి ఫుల్ డీటెయిల్స్ అండ్ ఫొటోస్ అనేది. ఇంకో విషయం ఫ్రెండ్స్, చాలామంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదండి. నేను ఇప్పటికే మీకోసం అనేది వాట్సాప్ గ్రూప్ రెండు క్రియేట్ చేసి పెట్టానండి, రెండు గ్రూపులు. ఒక గ్రూప్ ఫుల్ అయిపోయింది, నెక్స్ట్ గ్రూప్ కూడా 100 మంది దాదాపు దాటినారు అప్పుడే. ఫస్ట్ గ్రూప్ 1024 మంది దాటిపోయారు, నెక్స్ట్ గ్రూపు 100 మంది అయ్యారండి.
మీరు కూడా ఇంకా జాయిన్ అవ్వకుంటే ఈ వీడియో చూస్తూ ఉంటే వెంటనే ఇప్పుడే వీడియో చూస్తూ చూస్తూ డిస్క్రిప్షన్ ఓపెన్ చేయండి. డిస్క్రిప్షన్ అంటే కింద వీడియో కింద లింక్ ఇస్తుంది. అవి లింక్ ఓపెన్ చేస్తే మీరు డైరెక్ట్ గ్రూప్లో జాయిన్ అవుతారు. ఎందుకు జాయిన్ అవ్వమంటానంటే మీకు వీడియోకి ముందే యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టకముందే వాట్సాప్ గ్రూప్లో పెడతానండి. ప్రతి ఒక్కరికి అప్డేట్ అనేది వస్తుంది. చాలామంది జాయిన్ అవ్వడానికి అర్థం కావడం లేదు. అది మీకు మంచి ఉపయోగం అండి. వాట్సాప్ గ్రూప్ అనేది మంచి ఉపయోగం. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో ముందుగానే అప్డేట్ అనేది మీరు తెలుసుకుంటారు. ఏదైనా అమౌంట్ అడ్జస్ట్ కావాలన్నా, వీడియో వచ్చే లోపల ఏదైనా అమౌంట్ అడ్జస్ట్ అవ్వాలన్నా మీకు నాకు కాల్ చేసి చెప్పొచ్చు, అన్న నాకు ఈ వెహికల్ కావాలి, కొంచెం మనీ తక్కువ ఉంది, 2 రోజులు అడ్జస్ట్ చేసుకోండి అన్న, ఆగండి అన్న అంటే నేను ఆపగలుగుతాను మీకోసం, మన సబ్స్క్రైబర్ల కోసం ఖచ్చితంగా ఆపుతాను బ్రో. ఓకేనా? మీరు మెయిన్ ఇంపార్టెంట్ అంటే అది ఆలోచించండి. ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే కాల్ చేయండి నాకు. వాట్సాప్ గ్రూప్లో చాలామంది జాయిన్ అవ్వకుండానే మాకు తెలియదన్న వాట్సాప్లో అని బయట వాళ్ళు చాలామంది కాల్ చేశారు. ఫస్ట్ మెయిన్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అప్డేట్ అనేది ప్రతి ఒక్కటి మీకు వాట్సాప్లోనే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏదైనా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో నా నెంబర్ కూడా ఇస్తాను. తప్పకుండా నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఎక్కువ కాల్స్ వస్తున్నాయండి ఈ మధ్యన, డ్యూటీలో కొంచెం బిజీగా ఉంటున్నాను, కాల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. నేను మామూలుగా ఫ్రీ టైం అయితే మార్నింగ్ 8 వరకు కాల్ చేయండి ఎవరైనా కానీ. మళ్ళీ మధ్యాహ్నం 12 నుంచి 2 లోపల కాల్ చేయండి, మాట్లాడతాను. మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి ఎప్పుడైనా ఫ్రీ చేయండి. అంత లోపల ఏదైనా ఎమర్జెన్సీ మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే నాకు డే టైంలో డ్యూటీ టైంలో మెసేజ్ చేయండి వాట్సాప్లో చాలండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్కరికి కాల్ లిఫ్ట్ చేస్తాను. ఏమండి, ప్రతి మన యూట్యూబ్ ఛానల్ లాగా ఎవరు కాల్ లిఫ్ట్ చేయరు. చాలామంది ఫేక్ వీడియోస్ పెడుతున్నారు, ఫేక్ పెట్టేసి ఊరికి సేల్ కాకుండా సేల్ అయినట్లు పెడుతున్నారు. మనది అనేది మన జెన్యున్ ఛానల్ అండి. మంచి కండిషన్లో వెహికల్ తెస్తాము, మంచి ధరకే ఇస్తాము. మన దగ్గరికి వచ్చిన కస్టమర్ల వీడియోస్ కూడా తీసి పెడుతున్నాను, ట్రాన్స్పోర్ట్ చేసే వీడియోస్ కూడా పెడుతున్నాను. ఇలాంటి ఛానల్ అనేది మీరు ఎక్కడ కూడా చూసి ఉండరండి. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 5000 సబ్స్క్రైబర్లు దాటారంటే అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంకో మాట కూడా చెప్దాం అనుకున్నాను అండి. అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను అండి. అది సారీ అండి, ఏమనుకోద్దు, ఫస్ట్ స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నాను, మిస్ అయిపోయాను ఈ టెన్షన్ వల్ల. నిన్న ఒక 3 రోజుల ముందు అయితే నా 5000కి అయితే తక్కువే ఉన్నారండి సబ్స్క్రైబర్లు, 4700 చిల్లరే. అంటే కనీసం 30 మంది 40 మంది ఉన్నారు కదా, కనీసం దాదాపు ఒక 20 రోజులైనా పడుతుంది అనుకున్నాను. కానీ 2 డేస్లోనే అయిపోయిందండి. ఇప్పటికే చూడండి 5020 మంది అయ్యారు ఇప్పుడు సబ్స్క్రైబర్లు. మళ్ళీ నిన్నటికి 5000 అయ్యి రోజు రోజుకి మన ఛానల్ ఇంప్రూవ్ ఎక్కువ అవుతుందండి, ఇంప్రూవ్ ఎక్కువ అవుతుంది. సబ్స్క్రైబర్ డైలీ ఒక 20-30 మంది డైలీ పెరుగుతూనే వస్తున్నారండి. అదంతా మీ దయ వల్ల అండి, మీరు ఇచ్చిన అభిమానమే అండి ఇంతవరకు రావడం. నేనైతే స్టార్టింగ్లో 1000 సబ్స్క్రైబర్లు రావాలంటే కనీసం 1 ఇయర్ పడుతుందేమో, చాలా కష్టపడాలి అనుకున్నాను. కానీ మనము అయితే కొద్ది రోజుల్లోనే ఒక సంవత్సరం లోపలనే 5000 సబ్స్క్రైబర్లు దాటేసామండి. అదంతా మీ అభిమానం అండి. మనస్ఫూర్తిగా మళ్ళీ చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను అండి అందరికీ పేరు పేరున.
మన సబ్స్క్రైబర్లు అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ వెహికల్ కండిషన్ పరంగా అయితే అన్ని రకాలుగా చెప్పానండి. సింగిల్ ఓనర్, ట్రాన్స్ఫర్ ఉంది, అన్ని పక్కాగా ఉన్నాయి. ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి ఏమనుకోవద్దండి, కొంచెం ఈ వెహికల్కి మాత్రం ఒక 1000 వరకు ఎక్కువ పడుతుంది. కానీ మంచి కండిషన్ వెహికల్ అని నేను ఇలాంటి వెహికల్ మళ్ళా మళ్ళా దొరకదనేసి మన కస్టమర్లు కూడా మన గురించి ఎప్పుడు అనుకుంటారు, మంచి వెహికల్ తెప్పించారు, మంచి కండిషన్లో వెహికల్ తెప్పించారు అనుకుంటారు అనేసి ఈ వెహికల్ ఒక 1000 2000 ఎక్స్ట్రా పడినా కూడా నేను తీసుకున్నానండి. ఎందుకంటే ట్రాన్స్ఫరు క్లీన్ పక్కాగా సింగిల్ ఓనర్ ఉండే వెహికల్, గవర్నమెంట్ ఎంప్లాయీ వెహికల్ దొరకాలంటే కష్టంగా ఉంది. అందుకనేసి ఒక 1000 2000 ఎక్స్ట్రా పెట్టే తెచ్చానండి. అందుకోసమే మీకు అయితే ఒక దాదాపు ఈ మోడల్ బండి నేనైతే నా ఛానల్లో మటుకైతే 24 పెట్టేవాడిని, 24 సేల్ చేసేవాడిని. కానీ ఈ ఛానల్లో మటుకు 25 చెప్తున్నా అండి, 25 చెప్తున్నాను. కానీ మీ అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేక 1000 రూపాయలు అయితే ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఇస్తాను ఈ వెహికల్కు. ఫిక్స్ రేట్ వచ్చేసి 24 ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వెహికల్ కన్నా నచ్చితే వెంటనే లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ వెహికల్ మీరు గుర్తించండి, మళ్ళీ హోండా లివో వస్తుంది, 2018 మోడల్ వస్తుంది, సింగిల్ ఓనర్. అది కూడా సేమ్ నిన్న పెట్టా కదా అట్లాంటి వెహికలే ఇంకోటి వస్తుంది, అది చూడండి. ఇంకోటి టీవీఎస్ ఫోనిక్స్ 2015, అది చూడండి. రెండు వెహికల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ డైలీ ఒక మనకు మంచి కండిషన్లో వెహికల్ మాత్రమే వస్తున్నాయి, సింగిల్ ఓనర్లు ఉండే వెహికల్ మాత్రమే వస్తున్నాయి. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, మీరందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి ఛానల్ మనకు దొరకాలంటే కష్టం కదా, ఎందుకంటే తక్కువ ధరకి ఇస్తూ చాలా మందికి సంతోష పెట్టాలనేది నా ఆలోచన అండి. ఇప్పటికే చాలా మంది కాల్ చేసి చెప్తున్నారండి, మంచి కండిషన్లు ఇచ్చారు, వెహికల్ బాగున్నాయని. నూటికి ఒకటో రెండో మాత్రమే వెహికల్స్ అనేది ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం వస్తున్నాయి, కానీ నేను అన్ని కండిషన్లు ఉన్నాయి అన్ని అని చెప్పలేదు, ఏదో ఒక చిన్న చిన్నటి వస్తూనే ఉంటాయి మామూలు అండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Next bye.